అంగరంగ వైభవంగా స్వామివారి నిత్య కళ్యాణం. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం, ప్రముఖ పుణ్యక్షేత్రముగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి నిత్య కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా అర్చక స్వాములు ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవర్లతో మండపంలో అధిష్ఠింపజేశారు. నిత్య కళ్యాణంలో పాల్గొన్న భక్తులు గోత్రనామాలతో సంకల్పం చేసి పంచరాత్ర గామశాస్త్రం విధానంతో విశ్వకేశనారాధన, పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబరాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం స్వామివారి అంతరాలయ దర్శనం కల్పించారు.
అలంకుర్యాత్ ఓం వ్యోమస్త్రాణి దేవతావదాధేయో నక్షత్రాంతవోగంగాః అపాదత్తమృతాని విశ్వక్సేన మిత్రావరుణాసజేతే. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి కళ్యాణ మహోత్సవమందు ఈనాటి కళ్యాణ ఉపైనామం సమర్పించిన మధువర్గాలు.